అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు వంటలు మట్టి కుండల్లో చేసుకోవడం చాలా మంచిది ఆరోగ్యానికి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు మనం ఎండు చేప గుడ్డు ఉల్లికాడలతో కాంబినేషను చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకొని అందులో గుడ్డు ఎండు చేప బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, ఉల్లికాడలు, పచ్చిమిర్చి, కరివేపాకు లాంటివన్నీ వేసుకొని వేయించుకోండి. తర్వాత మనం దీన్ని కొంచెం మూత పెట్టుకొని వేయించుకోవడం వల్ల త్వరగా మగ్గుతుంది. దీనికి సరిపడాగా ఒక టమాటా, కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. టమాటా వేసి మగ్గించుకొని అందులోనే ఉప్పు, పసుపు, కారం వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల కారం అనేది స్మెల్ రాదు, మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనం ఫైనల్గా గుడ్డు ఎండు చేప పక్కన పెట్టుకున్నాం కదా వేయించుకొని, అది ఇందులో వేసి కలిపేసి చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు మనం చూసుకొని వేసుకోవడం మంచిది, ఎందుకంటే మనకి ఎంత కావాల్సితే అంత పెట్టుకోవాలి, లేకపోతే ఎక్కువగా ఉంటే చాలా టైం తీసుకుంటుంది. పులుసు దగ్గర పడేంత వరకు మనం మరిగించుకోవడమేనండి, అంతే సింపుల్. ఎండు చేప వల్ల ఈ ఉల్లికాడ గుడ్డుకి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఎండు చేపలు చాలామంది తినడానికి ఇష్టపెట్టుకోరు, వాసన వస్తాయని, కానీ అది మనం క్లీన్ చేసుకున్న దాన్ని బట్టే ఉంటాయండి. ఇగోండి పులుసు దగ్గరికి అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఫైనల్గా దించేసుకోవడమే. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. Thank you very much. Please subscribe చేయండి.